హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు banana milk shake చేసి చూపిస్తున్నానండి. ఈ బనానా మిల్క్ షేక్లో నేను వేసే రెండు కొత్త ingredients అండి. ఈ రెండు ingredients వలన టేస్ట్ అనేది అదిరిపోతుంది. నేను వేసే ఈ రెండు ingredients వలననే పిల్లలు నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ చాలా ఇష్టంగా ఈ బనానా మిల్క్ షేక్ను తీసుకుంటారండి. పిల్లలకు ఈ విధంగా banana milk shake చేసి ఇవ్వండి, తప్పకుండా వాళ్ళు ఇష్టపడతారు. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ banana milk shake చేయడానికి నేను ఇక్కడ రెండు బనానాలని అంటే రెండు అరటి పళ్ళను తీసుకున్నాను. తరువాత ఒక మిక్సీ జార్ తీసుకుని మనం తీసుకున్న ఆ రెండు అరటి పళ్ళను ఈ విధంగా స్లైసెస్గా అంటే చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. ఒకవేళ కావాలంటే పూర్తిగానన్నా వేసేసుకోవచ్చు. నేను చెప్పే ఆ రెండు ingredients ఏంటో తెలుసుకోవాలనుందా? మరి వెయిట్ చేయండి. ఇప్పుడు నేను ఒక స్పూన్ అనేది షుగరు వేస్తున్నానండి. షుగరు మాత్రం ఎక్కువ అవసరం లేదు. తరువాత 4 యాలక్కాయలను వేయండి. తరువాత ఒక ఫుల్ గ్లాస్ చిక్కటి పాలను మాత్రం మనం వేసుకోవాలి. మరి ఆ రెండు ingredients ఏంటో తెలుసుకోవాలా? రెండు చెప్పేస్తాను. నేను ఇక్కడ గ్రీన్ గ్రేప్స్ స్క్వాష్ ఉంటుంది కదండి, దానిని నేను ఇక్కడ ఒక స్పూన్ అనేది వేస్తున్నాను. తరువాత రెండో ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసుకోవాలా? వెయిట్ చేయండి. తర్వాత ముందుగా దీనిని మనం చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దానిని మనము గ్లాసుల్లోనికి తీసేసుకుందాము. చిక్కగా ఉన్న ఈ బనానా మిల్క్ షేక్ని గ్లాసుల్లో వేస్తుంటే చాలా బాగుంది కదా. మనము వేసిన గ్రీన్ గ్రేప్స్ స్క్వాష్ వలన ఈ banana milk shake taste అనేది యాడ్ అయి చాలా బాగుంటుంది. ఈ గ్రీన్ గ్రేప్స్ మిల్క్ షేక్ని కొంచెంగా ఈ విధంగా గార్నిష్ చేయండి. తరువాత బ్లాక్ గ్రేప్స్ స్క్వాష్ ఉంటుంది కదా, దానిని కూడా ఈ విధంగా వేయండి. ఈ రెండింటి వలన ఈ banana milk shake taste అనేది చాలా యమ్మీగా ఉంటుంది. తరువాత నట్స్ ఉంటాయి కదండి, మనకి ఇష్టమైన నట్స్ని మనం వేసుకోవచ్చు. చూడండి, గ్రీన్ గ్రేప్స్ స్క్వాష్ వలన, బ్లాక్ గ్రేప్స్ స్క్వాష్ వలన ఈ banana milk shake taste అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది. తరువాత ఈ రెండింటి వలన పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఈ బనానా మిల్క్ షేక్ను తాగుతారు. పిల్లలకు చాలా హెల్దీ అయిన ఈ బనానా మిల్క్ షేక్ను మీరు కూడా చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి. And thanks for watching. ఒకవేళ నా రెసిపీ నచ్చితే మీరు ఏం చేస్తారు? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. Bye bye.